అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని జేఎన్టీయూ కళాశాల నందు బీటెక్ విద్యార్థులతో శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ఇంటరాక్ట్ ర్యాగింగ్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ రెడ్డి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశలో విద్యను మాత్రమే అభ్యసించాలని మరియు మానసిక వికాసానికి, ఉల్లాసానికి ఆటలు ఆడాలని తప్ప మరి ఏ ఇతర కార్యక్రమాలలో పాల్గొనకూడదన్నారు. తోటి విద్యార్థుల పట్ల స్నేహభావం కలిగి ఉండాలని తెలిపారు. ర్యాగింగ్ చట్టాల గురించి తెలుపుతూ తోటి విద్యార్థులతో సైగలు చేసి రమ్మని పిలవడం కానీ, వారిని మానసికంగా హింసించడం కానీ, లేక వారిని గాయపరచడం కానీ, మరి ఏ ఇతర కార్యకలాపాలతో ఇబ్బంది కలిగించినట్లు వారికి మానసిక భంగానికి ఇబ్బంది కలిగించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎవరైనా కళాశాలలో ఇబ్బందికి గురి చేస్తుంటే కాలేజీలో ఉన్న ర్యాగింగ్ కమిటీ దృష్టికి తీసుకుని వెళ్ళి వారి ద్వారా ప్రిన్సిపల్కి తెలియపరిచి పరిష్కరించుకోవాలన్నారు. లేకపోతే పోలీసు వారి దృష్టికి తీసుకుని రావాలని సూచించారు. ముఖ్యంగా విద్యార్థులు అవుటింగ్ వెళ్ళేటప్పుడు హెచ్ఓడి వద్ద అనుమతి తీసుకుని బయటకు వెళ్ళి రాత్రి ఎనిమిది లోపల తిరిగి క్యాంపస్లోకి వచ్చేయాలన్నారు. అలా జరిగిన పక్షంలో రాత్రుల్లో రోడ్లపైన తిరుగుతూ కనపడితే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు మరియు బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ యాక్ట్ అని చెప్పేసి ర్యాగింగ్ యాక్ట్ అని మీకు చూపించారు. అది మీరు చదివినా మీకు అర్థం కాదు, కానీ దాంట్లో క్లియర్ కట్గా ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఈ ర్యాగింగ్ అనేది ఒకప్పుడు చాలా హై దీంట్లో ఉండింది. ఇప్పుడు మన కాలేజీలో సంబంధించి ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఇందులో ర్యాగింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారని నేను అడగడం జరిగింది. ఆ ర్యాగింగ్ కమిటీలో కూడా ఉన్నారు. మీ తరపు నుంచి సారు ప్రిన్సిపల్ సార్ ఉండాలి, స్టాఫ్. అందులో మా తరపు నుంచి నేను కూడా అటెండ్ అవుతా అటెండ్ అవుతాను. ఈచ్ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి మీటింగ్ కండక్ట్ చేయాలి. దాంట్లో ఎవరన్నా సఫర్ అయితే వాళ్ళని పిలిపించి మనం లీగల్గా ప్రిన్సిపల్ గారి తరపు నుంచి ఏవైతే యాక్షన్ అవి తీసుకోవడము అవి జరుగుతుంది. అసలు దీంట్లో డెఫినేషన్లో ఉన్న ర్యాగింగ్ యాక్ట్ అని ఉంటుంది. అసలు యాక్ట్ అంటే ఏమి? నువ్వు ఏం చేస్తే అసలు ర్యాగింగ్ కింద వస్తుంది అంటే, ఇప్పుడు ఒక వ్యక్తిని చూసి నువ్వు కళ్ళు ఎగరేయడం అని కానీ, అతని సైగల్ సైగల్ ద్వారా కానీ, లేదా నీ నీ దగ్గర ఉన్న ఏదైనా వస్తువులు చూపించి భయపెట్టడం కానీ, నోటి ద్వారా తిట్టడం కానీ, కొట్టడం కానీ, ఏదైనా కూడా యాక్ట్ కింద అనేది వస్తుంది. ఇది మీ దీంట్లో ఇది స్పెషల్ యాక్ట్. ఇది ఇది కాకుండా మీకు ఇంతకుముందు ఐపీసీ అని ఉండింది, ఇప్పుడు బిఎన్ఎస్ అని చెప్పి భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి మార్చడం జరిగింది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అంటే మార్చిన తర్వాత ఇవి సెక్షన్లోనే కొద్దిగా వే ఉన్న సెక్షన్లు తీసేయడము, కొద్దిగా సెక్షన్లు యాడ్ చేయడంతో ఈ బిఎన్ఎస్ అనేది ఇంప్లిమెంటేషన్ వచ్చింది. ఈ బిఎన్ఎస్లో దీన్ని